హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నాకు చిన్న పని ఉండి నేనైతే నర్సీపట్నం రావడం జరిగిందండి. నా పని ఎలాగో అయిపోయింది కదా అని నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఒక రెండు మూడు సార్లు చూశాను. నర్సీపట్నం బొడ్డపల్లి దాటగానే రాయల్ పార్క్ అండ్ రిసార్ట్స్ ఉన్నాయండి. ఆ place అయితే చూడటానికి చాలా సూపర్గా ఉందండి. నాకైతే నచ్చింది. అందుకే నేనైతే వెళ్ళి నా కళ్ళతో చూసి వీడియో తీసి నాతో పాటు మీకు చూపిద్దామని అయితే నేను డిసైడ్ అయిపోయి ఆ Place విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నానండి. మనం ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే నర్సీపట్నం నుంచి మనం వైజాగ్ వెళ్ళే రూట్ ఉంది కదండి. బొడ్డపల్లి దాటగానే చివరిగా బొడ్డపల్లి శ్మశానం ఉంది కదండి. మనం శ్మశానం దాటగానే పెద్ద నర్సరీ ఒకటి కనిపిస్తుందండి. ఆ నర్సరీ నుంచి ఒక రెండు అడుగులు ముందుకెళ్ళగానే టీ పాయింట్ ఉంటుంది. ఆ టీ పాయింట్ దగ్గర నుంచి కుడివైపు అయితే మీకు బోర్డు కనిపిస్తుందండి. అలా లోనకి వెళ్ళాలన్నారు. ఇప్పుడు మనమైతే శ్మశానం అయితే క్రాస్ చేస్తున్నాం. ఇక్కడ శివుడి విగ్రహం చూశారు కదా, ఇది దాటగానే మనకి నర్సరీ ఉంటుందని చెప్పారండి. చూద్దాం నర్సరీ ఏ విధంగా ఉంటుందో నేనైతే మీకు ఈ వీడియోలో చూపెడతాను. అక్కడికి ఆ రీసెర్చ్కి ఎలాగెళ్ళాలి, రీసెర్చ్ ఎలా ఉంటుంది, తర్వాత పార్క్ ఎలా ఉంది అనేది అయితే మనం పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగో మొత్తం నర్సరీ అనుకుంటాను చూడండి. మొత్తం మామిడి మొక్కలు కనిపిస్తున్నాయి, కొబ్బరి మొక్కలు చూస్తున్నారు కదా. ఇకైతే మనం దగ్గరకు వచ్చేసినట్టున్నాం. ఈ నర్సరీ దాటగానే మనకైతే ఎడం వైపు టీ పాయింట్ ఉంటుందని చెప్పారండి. ఈ టీ పాయింట్కి ఒక్క రెండు అడుగులు ముందుకు వెళ్ళగానే కుడివైపు ఇదిగో టీ పాయింట్ కనిపిస్తుంది కదండి. మనం ఇంకా దగ్గరకు వచ్చేసినట్టున్నాం. ఇక్కడ నుంచి రెండు అడుగులు ముందుకు వెళ్ళగానే కాంప్లెక్స్ అన్నారు. అదిగో కాంప్లెక్స్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి రాయల్ పార్క్ అని బోర్డు ఉంటుందని చెప్పారు. ఇదిగో నా రైట్ సైడ్ ఉందండి బోర్డు అయితే, మీకు చూపిస్తాను ఉండండి. వేనట్టుగా ఉంది, ఈ లోన్ ఉంది బోర్డు అయితే రాయల్ పార్క్ అని. అదిగో కనిపిస్తుంది కదండి, అదిగో రాయల్ పార్క్ అని ఇక్కడైతే బోర్డు ఉంది. మనమైతే లోనకి వెళ్ళి చూసేద్దాం place ఎలాగుందో. నేను ఇదే మొదటిసారి నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్తున్నాను. అలాగే నేను చూసి place ఎలాగున్నదని ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, royal park resorts entrance board అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే కొంచెం లోనకి వెళ్ళాలట. లోనకి వెళ్తే మొత్తం పార్కు అండ్ రిసార్ట్స్ అంతా ఒకే దగ్గర ఉన్నాయట. స్విమ్మింగ్ పూల్స్ ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసేద్దాం. ఇక్కడ నుంచి అయితే లోనకి వెళ్ళాలి. నేను లోనకి వెళ్ళి వెళ్ళగానే ఆ place ఎలాగుందనేది అయితే మీకు వీడియో మొత్తం తీసి ఎలాగుందనేది అయితే నీకు ఫుల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. వీడియోనైతే చివరి దాకా చూసి నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే రాయల్ పార్క్ దగ్గరికి అయితే చేరుకున్నాం. పార్క్ దగ్గరికి అయితే వస్తాం. ఇదిగో ఎంట్రన్స్ గేట్ దగ్గరలో అయితే ఉన్నాం మనం. ఇక్కడికి వెళ్ళి టికెట్ ఛార్జెస్ ఎలా పడుతున్నాయి, మనం లోన్ ఎంత టైం స్పెండ్ చేయొచ్చు ఏటనేది అయితే నేను వీడియోలో మొత్తం అప్డేట్ అయితే మీకు ఇస్తాను. కాకపోతే దెబ్బ అయిపోయాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము తీరమోసి అక్కడికి వెళ్ళాక నవ్వుకోవడానికి చచ్చిపోయి. ఈ రీసార్ట్ సెటప్ ప్రతి మంగళవారం సెలవట. మాకు తెలియక మేము మంగళవారం రోజే వచ్చాం.